Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఎవరైనా ప్రశాంతంగా ఉండే గొప్ప ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది మనం నివసించే ఇల్లు అనే చెప్పుకోవాలి. అయితే అది అన్నిసార్లు సాధ్యపడకపోవచ్చు. ముఖ్యంగా ఇంట్లో వాతావరణం సానుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతాం. కానీ అదే ఇంట్లో negative energy చేరి ఉంటే ఆ ఇంట్లో ప్రశాంతత దెబ్బతింటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీనే దుష్టశక్తి, ప్రతికూల శక్తి, చెడు శక్తి, నకారాత్మక శక్తి ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇలాంటి శక్తులు ఇంట్లో చేరినప్పుడు నిత్యం ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఆరోగ్యం, ఆర్థికం, ఉద్యోగం, వ్యాపారం ఇలా అన్నింటా ఏదో ఒక సమస్య తలెత్తుతూ ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉండదు. మరి ఇంట్లో negative energy ఉందని ఎలా తెలుసుకోవాలి? ఒకవేళ ఉంటే దాని నుంచి ఎలా బయటపడాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో negative energy ఉన్నట్లయితే కొన్ని సంకేతాల ద్వారా సులభంగా తెలుసుకోవచ్చు అంటున్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు. అలాంటి వాటిలో కొన్నింటిని చూస్తే కారణం లేకుండా స్నేహితులు, కుటుంబ సభ్యులతో గొడవలు ఎక్కువగా అవుతున్నట్లయితే ఆ ఇంట్లో negative energy ఉందని అర్థం చేసుకోవాలంటున్నారు. అలాగే ఒక్కోసారి తరచుగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. వైద్యుని దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకుంటే ఎలాంటి సమస్య ఉండదు. ఇలా కారణం తెలియని అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటే కూడా గృహంలో ప్రతికూల శక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలట. తరచుగా వాహన ప్రమాదాలు జరుగుతున్నట్లయితే, నిద్ర సరిగ్గా పట్టక రాత్రులు ఎక్కువసార్లు మెలకు వస్తుంటే కూడా ఆ నివాసంలో నెగిటివ్ శక్తులు ఉన్నాయని అర్థమట. కొంతమందికి ఇంట్లో ఉన్నప్పుడు అకారణంగా నీరసం వస్తూ ఉంటుంది. అలాగే కారణం లేకుండా జ్ఞాపక శక్తి తగ్గిపోతూ ఉంటుంది. అదేవిధంగా మనకు ఒక్కోసారి ఇంట్లో ఉన్నప్పుడు సాధారణం కంటే ఎక్కువగా ఆకలేస్తూ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో కూడా ఇంట్లో negative energy ఉందని తెలుసుకోవాలంటున్నారు. ఇంట్లో చెదలు ఎక్కువగా పడుతున్నట్లయితే, పిల్లులు ఎక్కువగా తిరుగుతున్నట్లయితే, గృహంలో ఏదైనా ప్రదేశం తాకినప్పుడు కారణం లేకుండా ఆ ప్లేస్ చల్లగా అనిపిస్తే కూడా ఆ గృహంలో చెడు శక్తుల ప్రభావం ఎక్కువగా ఉందని అర్థమట. అలాగే ఎవరైనా తరచూ బాత్రూంలో కింద పడుతున్నా, మెట్ల మీద నుంచి కింద పడుతున్నా కానీ, ఇంట్లో కొన్ని గదుల్లోకి వెళ్ళినప్పుడు గుండె వేగంగా కొట్టుకోవటం, నాడీ స్పందన రేటు ఎక్కువగా ఉండటం వంటివి జరిగితే కూడా ఆ ఇంట్లో వ్యతిరేక శక్తులు ఎక్కువగా ఉన్నాయని గ్రహించాలంటున్నారు జ్యోతిష్యులు.
ఎర్రచీమలు ఎక్కువగా సంచరించినట్లయితే, తేనెటీగలు ఇంటి పరిసరాలలో ఎక్కడైనా తేనె తుట్టులు పెట్టడానికి ప్రయత్నిస్తున్నట్లయితే కూడా అక్కడ విపరీతమైన negative energy ఉందని అర్థం చేసుకోవాలని చెబుతున్నారు. పెంపుడు జంతువులు ఎక్కువ సమయం ఇంట్లో ఉండలేక దూరంగా పరిగెత్తి వెళ్ళిపోతున్నట్లయితే కూడా ఆ ఇంట్లో ప్రతికూల ప్రభావ శక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలంటున్నారు. ఇలాంటి సంకేతాలు ఏవి కనిపించినా ఆ ఇంట్లో negative energy ఉందని తెలుసుకోవాలని సూచిస్తున్నారు ప్రముఖ జ్యోతిష్యులు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.